వాళ్ళు నన్ను హ్యూమిలేట్ చేయడం కాదు, ఆఫీసర్లకు కేవలం ఒక అధికారులకైనా పనిచేసేది? నేను ఒక లాయర్ని, నాకు లా అండ్ ఆర్డర్ తెలియదా? లా అండ్ ఆర్డర్ తెలియకుండా చేస్తున్నామా? ఏమైనా 144 సెక్షన్ ఉందా? ఏ విజయసాయిరెడ్డి గారు ఉన్నప్పుడు 144 సెక్షన్ ఉందా? చంద్రబాబు గారు వచ్చినప్పుడు అంటే ఎవడు పడితే వాడితో ఇలాగ అందరి కింద పెడితే పోలీస్ ఆఫీసర్లు దీనికైనా ఉండేది? అధికారులు హ్యూమన్ రైట్స్ లేవా? ఫండమెంటల్ రైట్స్ లేవా? మాకేమి వాయిస్ లేదా? మేము పర్మిషన్స్ లేకుండా అడవిలో ఉన్నామా? మేము చదువుకున్నాం, ఒక లా చదువుకున్నా, హైకోర్టులో ప్రాక్టీసింగ్ లాయర్ని, ఒక కామన్ పర్సన్ నాకే లేనప్పుడు కామన్ పర్సన్కి ఏం రక్షణ ఇస్తారు? నేను ఈరోజు ప్రత్యేకించి ఒకటేనండి, దీన్ని పొలిటికల్ స్పీచ్ కాదు, ఒక కామన్ పర్సన్ నేను 10 మందికి వెళ్ళి సహాయం చేసి బెయిల్స్ ఇప్పించి చేసి 10 మంది గురించి ఆర్గ్యూ చేసే మనిషిని నన్ను 3 సార్లు కుక్కని ఈడ్చుకున్నట్టు ఈడ్చితే చెప్పుకోవడానికి నాకు ఎందుకు బతికున్నానని ఏడుపు వస్తుంది. అంతరించి మాట్లాడుతుంటే కష్టంగా ఉంది. ఈ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు అధికారులు? మేమైనా పర్మిషన్స్ తీసుకోలేదా? మేమైనా గొడవ పడతామా? అందరికి కూడా ప్రతి ఒక్కరికి నా వాయిస్ మెసేజ్ పెట్టాను, గొడవలు పడద్దు, జాగ్రత్తగా రండి, ఒక పర్పస్కి వెళ్తున్నాం, అది చెయ్యాలి అని. అందరూ కోఆపరేట్ చేశారు. అధికారులు తప్పించి, ప్రభుత్వం తప్పించి, మేము ఇదైతే చెప్తున్నామండి, ఈ రోజు ఎవరైతే మమ్మల్ని క్షోభ పెట్టారో దేవుణ్ణే వదలలేదు, ఇంకా చదువుకున్న వాళ్ళు మమ్మల్ని వదలలేదు. కామన్ పర్సన్కి ఏం ప్రొటెక్షన్ ఇస్తారు? దేవుణ్ణి ఒకటి ధర్మాన్ని కాపాడలేకపోయిన ఈ ప్రభుత్వం తప్పకుండా ఎలా కూలిపోద్దో చూస్తాం, చూపిస్తాను నేను. ప్రజల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఏం జరిగిందో చెప్తాం. ఈ రోజు జరిగిందో తప్పకుండా చేసి చూపెడతాం, ఏం జరుగుతుందో. అధికారులు కూడా నా విన్నపం, రిక్వెస్ట్, ఇది పద్ధతి కాదు. ఎవడో అధికారి బోడి ఎదవలు ఎవరో వచ్చి చేస్తే వీళ్ళు వినాలా? అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రివేల్ అవ్వలేదా? మాకు తెలియదా? 35లు, 144లు, 30లు తెలియవా? మేము చేస్తున్నాం, ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాం. మమ్మల్ని అలా అమాంతంగా పట్టుకెళ్తే మర్యాద ఉండదు. ఎవడు ఒత్తిడి పెడి వీళ్ళు చేస్తున్నారో నేను ఇప్పుడు తెలుసుకుంటా. తప్పకుండా ఇది చేసి చూపెడతాం. అసలు ఇక్కడ విజయనగరంలో ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని ఒక రాయలసీమ ఫ్యాక్షనిజం తీసుకొచ్చారు. ఒక్కొక్కడికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో ఒక మహిళగా నేను చెప్తున్నాను, ఒక చదువుకున్న లాయర్గా ఇదైతే చేసి చూపెడతాం. విజయసాయి రెడ్డిని నేను అదే వ్యాన్లు ఎక్కిస్తాను.